హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఉసిరికాయలతో ఎన్నో వెరైటీస్ చేసుకుంటామండి. ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎన్నో పోషకాలు కూడా ఈ ఉసిరికాయల్లో ఉన్నాయండి. ఉసిరికాయలని ఈ సీజన్లో ఏదో ఒక రకంగా తినడం వల్ల ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు ఇంకా ఎన్నో ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తాయని చెప్తుంటారు. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడిని సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో సూపర్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. అస్సలు పచ్చడి పెట్టరాని వాళ్ళు, కొత్తగా పెడుతున్న వాళ్ళైనా ఈ మెజర్మెంట్స్తో ఈజీగా పచ్చడి పెట్టుకోవచ్చండి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా మొత్తం చూసినట్టయితే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ ఒక వన్ కేజీ ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నాను. ఇలా మీడియం సైజులో ఉన్నవి, బాగా ఎల్లో కలర్ కాకుండా మరి పచ్చిగా కాకుండా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాటర్లో వేసుకొని వాటర్ నుంచి తీసి ఇలా ఒక పొడిగుడ్డతో బాగా తుడుచుకోవాలి. అస్సలు తడి అనేది లేకుండా జాగ్రత్తగా తుడుచుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టినట్టయితే ఏమాత్రం తేమ లేకుండా డ్రై అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూన్కి మెంతులు వేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం వేగగానే తీసి ప్లేట్లో వేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్కి జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా దోరగా వేయించుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లకి ఆవాలు తీసుకోవాలి. నేను తీసుకున్న కేజీ ఉసిరికాయలకి ఈ మెజర్మెంట్స్ అండి. మీరు హాఫ్ కేజీ కాయలతో చేసుకున్నట్టయితే ఇక్కడ నేను తీసుకున్న అన్ని సగంలాగా తీసుకొని చేసుకోండి. ఆవాలు కూడా ఇలా చిటపటమని వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలండి. ఈ వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకొని కచ్చపచ్చ గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ అదే ప్యాన్లోకి రెండు కప్పులు అంటే హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంటున్నానండి. కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుంది. ఇక్కడ ఇక్కడ పల్లి నూనె తీసుకున్నాను. మీరు కావాలంటే పప్పు నూనె అయినా తీసుకోవచ్చు. పచ్చళ్ళకి పల్లి నూనె, పప్పు నూనె వేస్తే చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే సన్ఫ్లవర్ అయినా మీరు ఏది ఇంట్లో యూజ్ చేస్తే అది వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడవగానే ఉసిరికాయలని ఇలా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించినట్టయితే లోపల దాకా బాగా వేగుతుంది. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతుంది, లోపల దాకా కుక్ అవ్వదు, కాయ పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం పల్లి నూనె వేసుకున్నప్పుడు ఇలా పొంగొస్తుంది కదండి, అలా పొంగకుండా డ్రైగా ఉన్న చింతపండును ఇందులో వేసుకోవాలి. అలా అయితే పొంగదు. ఇలా చూడండి, ఇలా ఫోక్తో కుచ్చినట్టయితే లోపల వరకు ఈజీగా పోతుంది కదా. ఇలాంటి టైంలో కాయల్ని తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఫ్లేమ్ని కూడా లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోకుండా. మనకి ఉసిరికాయలు రెడీ అయిపోయాయి కదండి. అదేవిధంగా మిగిలిన ఉసిరికాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉసిరికాయలని సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా ఒకే సైజులో మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మనకు ఉసిరికాయలు వేగిపోయాయండి. ఇప్పుడు అదే నూనెలోకి ఒక టీ స్పూన్కి జీలకర్ర, రెండు టీ స్పూన్లకి ఆవాలు వేసుకొని ఇలా ఆవాలు చిటపటమని వేగేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మరీ ఎక్కువ పెట్టుకోకుండా మీడియంగా పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఎల్లిపాయలని ఇలా కచ్చాపచ్చ దంచి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చకపోతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చళ్ళకి వెల్లుల్లిపాయ వేస్తేనే బాగుంటుందండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా కాకుండా వెల్లుల్లిపాయ వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే ఈజీగా వేగిపోతుంది. మీకు కావాలంటే పోపులో ఇంగువ, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూట యాభై గ్రాముల కారము, నూట యాభై గ్రాముల ఉప్పు, ఉప్పుని ఒక పది గ్రాములు తక్కువే తీసుకోండి. అలాగే మనం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి ఉంది కదండి, అది వేసుకొని అన్నీ కలుపుకొని రెడీ చేసుకోవాలి. ఉప్పు ఎందుకు తక్కువ తీసుకుంటున్నామంటే ఉప్పు మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, కానీ ముందే వేసినట్టయితే ఎక్కువ అయితే ఏం చేయలేము కదా. అందుకే నూట యాభై గ్రాములకి ఒక పది నుంచి పదిహేను గ్రాములు తక్కువ వేసుకొని పచ్చడి కలిపినాక తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పొడిలోకి మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని ఆ పొడి అంతా కాయలకు పట్టేలాగా ఇలా కిందికి మీదికి అనుకుంటూ కలుపుకోవాలి. కాయలకి పొడి మొత్తం పట్టేసింది కదా. ఇది కొంచెం చిన్నగా ఉంది కదండి బౌల్, దీంట్లో కలుపుకోవడం ఈజీగా ఉండదు. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న బౌల్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. మనం కలిపెట్టుకున్న ఉసిరికాయల మిశ్రమం మొత్తం దీంట్లో వేసుకొని ఆల్రెడీ పోపు పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని దీంట్లో వేసుకోవాలి. ఆయిల్ అస్సలు వేడిగా ఉండకూడదండి, కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పోపుని యాడ్ చేసుకోవాలి. వేడిగా ఆయిల్ ఉన్నట్టయితే పచ్చడి తొందరగా నలిపెక్కుతుందండి. అందుకే నూనె మొత్తం చల్లారిన తర్వాత ఈ కాయల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా కాయలకు పట్టేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలి. మనకిప్పుడు ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుందండి, చూడండి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఈ టైంలో ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు ఇలా రాగా వేసుకోండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. చూడండి ఇప్పుడు మనకు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఇలా ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత ఈ టైంలో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది నిమ్మకాయలతో తీసిన నిమ్మకాయ రసం ఇందులో వేసుకోవాలి. నిమ్మకాయ రసం కంపల్సరీ వేసుకోవాలండి మనం, ఎందుకంటే చింతపండు యాడ్ చేయలేదు కాబట్టి నిమ్మకాయ రసం వేసుకోవాలి. చూడండి లెమన్ జ్యూస్ వేయగానే ఎలా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుందో, ఈ ఆయిల్ అంతా మళ్ళీ త్రీ డేస్ వరకు రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ కలుపుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసుకుంటున్నాము. ఎందుకంటే స్టీల్ బౌల్స్లో పచ్చడి ఉంచినట్టయితే ఉప్పు కారాలకి గిన్నె అంతా తిన్నట్టు అవుతుంది. అందుకే ఎప్పుడు స్టీల్ బౌల్స్లో పెట్టుకోకుండా ఇలా పచ్చడి జాడీల్లో కానీ, గ్లాస్ బౌల్లో కానీ, పింగాణి బౌల్స్లో కానీ ఇలా పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. లోపలికి గాలి వెళ్లకుండా ఇలా మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. దీన్ని త్రీ డేస్ వరకు పక్కకు పెట్టుకోవాలి. కావాలనుకుంటే తెల్లవారు కూడా ఒకసారి కలుపుకోవచ్చండి. ఇలా త్రీ డేస్ తర్వాత చూద్దాము. నేను గాలి వెళ్లకుండా పైనుంచి ఈ పేపర్ కూడా పెట్టానండి, ఎందుకంటే ఆ బౌల్ కొంచెం ఈవెన్గా లేదు కాబట్టి ఆ పేపర్ పెట్టి పైనుంచి ప్లేట్ పెట్టాను. చూడండి ఎంత బాగా ఆయిల్ రిలీజ్ అయిందో, సూపర్గా ఉంది కదా పచ్చడి. మనం వేసిన హాఫ్ కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. మనం వేసే మసాలాలను బట్టి కూడా ఆయిల్ పడుతుందండి. ఎక్కువ కారం, ఉప్పు, మసాలాలు ఎక్కువ వేసుకున్నట్టయితే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. నేను చూపించిన మెజర్మెంట్స్ పరంగా వేసినట్టయితే కరెక్ట్గా హాఫ్ కేజీ ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏ పచ్చళ్ళైనా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఉప్పు ఆయిల్ కరెక్ట్గా ఉండాలండి. ఉప్పు తక్కువ ఉన్నా పాడవుతుంది. ఆయిల్ కూడా పచ్చడికి నిండుగా లేకపోతే పైన బూజు వచ్చి పచ్చడి పాడైపోతుంది. అందుకే ముక్కలకు నిండుగా ఎప్పుడు ఆయిల్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నిజంగా అండి, పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. పక్కన చికెన్ మటన్ ఏది ఉన్నా పచ్చడి ఉంటే మాత్రం హ్యాపీగా తినేస్తా. పచ్చళ్ళు అంటే పిచ్చున్న వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదండి. మీకు కూడా పచ్చళ్ళు అంటే ఇష్టమైతే కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ పచ్చడి అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ టైంలో ఉప్పు కూడా చెక్ చేసుకోవాలండి. నేను మామూలుగానే నూట యాభై గ్రాములకి కొంచెం తక్కువ వేసాను కదా, సాల్ట్ కొంచెం తక్కువనే ఉంది. నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ టైంలో యాడ్ చేసుకున్నా ఏం కాదండి, మనం ముందే యాడ్ చేసుకుని ఎక్కువగా ఉప్పు అయిపోయిందంటే అప్పుడు ఏం చేయలేం కదా. అందుకే స్టార్టింగ్లో కొంచెం తక్కువ వేసుకొని ఇప్పుడు చూసుకొని వేసుకోవడము బెటర్. పుల్ల పుల్లగా కారం కారంగా మనం పచ్చడి రెడీ చేసేసుకున్నాం కదా. పచ్చడి పెట్టేదంతా ఒక ఎత్తు అయితే, పచ్చడి పెట్టిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి కలుపుకున్నామో ఆ బౌల్లో రైస్ వేసుకొని ఆ టైంలో తిన్న టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది కదండి. ఇలా మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే మీ ఒపీనియన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. మన చిన్నతనంలో మన అమ్మలు పచ్చడి పెట్టగానే ఇలా కలిపి చేతిలో ముద్ద పెట్టినప్పుడు ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో ఆ జ్ఞాపకాలు అందరికీ ఉండి ఉంటాయి. మన చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించింది, మీకు పచ్చళ్ళంటే ఇష్టమా లేదా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి కంటెంట్ చెక్ చేసి నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.